ఏంటి మురుకులు చూపిస్తుంది అనుకుంటున్నారా అండి? ఇవైతే అన్నంతో చేసిన మురుకులండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే రైస్ అన్నంతో చేసిన మురుకులండి. చూసారా, చాలా క్రిస్పీగాను టేస్టీగాను చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ వీడియో ఏంటంటే రైస్తో అండి. రైస్తో చక్లీలు అంటారు, మురుకులు అంటారు. చాలా అంటే చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగాను చాలా బాగుంటాయి. ఇదైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే మనం ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళైతే అన్నంతో మురుకులండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే మురుకులు అయితే చేద్దాం అనుకుంటున్నాను. వాళ్ళైతే రైస్ అంటే అన్నం అంటే పరబ్రహ్మ స్వరూపం అండి. రైస్తో అయితే మనము ఒక్కసారి మిగిలితే చిత్రాన్నం చేస్తాం, పులిహోర ఇలా రకరకాలుగా చేసుకుంటామండి. మురుకులు అయితే చాలా వెరైటీగా కొత్తగా ఉంటుందనేసి అయితే ఇవాళ మురుకులు చేస్తున్నా అండి రైస్తో. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇదైతే ఆఫ్టర్నూన్ అన్నంతో అయితే చేస్తున్నా అండి నేనైతే. చూడండి, అన్నంతో అయితే మురుకులు చాలా వెరైటీగా ఉంటాయి. లేట్ ఎందుకు, చేసేద్దాం పదండి. ఫస్ట్ అయితే ఒక కప్పు రైస్ తీసుకోవాలండి. అలానే ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు అంటారు కదండి, ఇదైతే పుట్నాల పప్పు తీసుకోవాలి. అలానే కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర, అలానే వామ్ అండి. వామ్ అయితే జీర్ణానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇదైతే ఇక్కడ చూడండి. అలానే రుచికి సరిపడా కారం అంతే అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మా ఆడవాళ్ళకు రైస్ వేస్ట్ చేయకూడదు అని ఉంటుందండి. కాబట్టి మనం ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో అయితే కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. అందులో పుట్నాల పప్పు అంటారు కదా, ఈ పప్పునైతే మనము ఫస్ట్ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలాంటి పెద్దది ఒక తంబాని అంటారు కదండి, అలాంటిది తీసుకొని మనమైతే ఇప్పుడు జల్లెడ పట్టుకోవాలండి ఈ పప్పుల పిండిని. ఇలా జల్లెడ పట్టుకుంటే మనకు చక్లి మురుకులు అనేవి చాలా మురుకులు ఈజీగా వచ్చేస్తాయండి. మనకు టేస్టీగాను ఉంటాయండి. ఇలా మొత్తం అయితే మనం జల్లెడ పట్టేసుకుందాము.
చూడండి, ఇలా మొత్తం అయితే పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలాంటి అంతా ఇదైతే పడేయాలండి. చూడండి, ఎంత సాఫ్ట్గా ఈ పుట్నాల పప్పు పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, అదే మిక్సీ జార్లో మనం రైస్ కూడా ఒకసారి అయితే తిప్పేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, రైస్ కూడా అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మనము మిక్సీ పట్టుకుంటే మెత్తగా అయిపోతుందండి. ఇక్కడ రవ్వ రవ్వలాగా ఇలా ఉండదు, వాటర్ వేసుకుంటే కొద్దిగా మెత్తగా అయిపోతుంది. చూడండి, అన్నం అయితే మెత్తగా ఇలా మిక్సీ అయితే పట్టేసుకున్నాము. ఇప్పుడు ఇందులోనే వేసేసుకోవడమే. పుట్నాల పప్పు మిశ్రమంలో ఇది వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. మనకైతే వాటర్ అయితే అస్సలు పట్టదు. ఇప్పుడు ఈ రైస్లోనే వాటర్ వేసాను కాబట్టి కొద్దిగా మనకు చూసారా, పిండి అయితే తడుపుకోవడానికి చాలా అంటే చాలా ఈజీగా మనమైతే ఇలా చేసేసుకోవచ్చండి. మొత్తం రైస్ వేసుకొని ఇలా కలిపేసుకోవడమే. చూడండి, తగినంత కారము ఇందులోనే, అలానే సరిపడా ఉప్పు, మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ వాము, జీలకర్ర అన్నీ వేసేసుకోవడమే. చాలా అంటే చాలా రుచిగా టేస్టీగాను ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. చూసారా, కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవాలండి. ఆయిల్, వంట సోడా. చూడండి, కొద్దిగా ఆయిల్ అలానే వంట సోడా కూడా వేస్తున్నా అండి. ఈ వంట సోడా వేయడం వల్ల మనకు చక్లీలు మురుకులు అనేవి క్రిస్పీగాను టేస్టీగాను వచ్చేస్తాయండి. ఇలా వేసుకోవడం వల్ల. ఇక్కడ ఆయిల్ కూడా వేసేసాను. చూసారా, మొత్తం వాటర్ అయితే పట్టదండి. మనము ఆల్రెడీ వాటర్ అయితే రైస్లో వేసుకున్నాం కాబట్టి ఈజీగా ఇలా చేసేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే ఈ చక్లీల పిండి లాగైతే మొత్తం బాగా కలిపేసుకున్నాను. చూడండి, వాటర్ అయితే అస్సలు పట్టలేదు చూడండి నాకైతే. చూడండి, ఇలా ఒక 5 మినిట్స్ అయితే మనం రెస్ట్ ఇచ్చామంటే కొద్దిగా మెత్తగా అవుతుంది. మనం మురుకులు వేసుకోవడానికి చాలా ఈజీగా అయితే ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఒక కళాయి అయితే పెట్టేసి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ వేసుకొని కొద్దిసేపు ఇలానే ఉంచాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే ఇలా చిన్న మంట మీద అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే ఇదైతే చక్లీలు పావండి. ఇదైతే నాతో అయితే ఇలాంటిది ఉంది. ఇక్కడ నేను స్టార్ది అయితే వేస్తున్నా అండి. స్టార్ది అయితే ఇలా లోపల వేసేసి పైన అంతా ఆయిల్ అంటించుకోవాలండి, ఎందుకంటే అంతా అంటకుండా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే ఆయిల్ ఇలా రాసేసుకోవాలండి.
ఇలా రాసుకున్నాక చూసారా, కలిపి ఒక 5 మినిట్స్ అయిపోయింది కదా. చూడండి మెత్తగా అయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక 4 ఉండలుగా చేసేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం ఇలా చేసుకొని పావులు అయితే పెట్టేసుకోవడం మొత్తం ఇలా 2 సార్లకైతే అయిపోతుందండి. ఇదైతే ఎక్కువ టైం ఏం తీసుకోదు, త్వరగానే అయిపోతుంది. చూసారా, ఇలా మొత్తం అయితే పెట్టేసుకొని మనము ఇలా మూత పెట్టేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఇలా టైట్గా చేసేసుకోవడమే. ఇప్పుడైతే మనము మురుకులు అయితే ఇలా తిప్పుకోవడమే. చూసారా, చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చూసారా ఫ్రెండ్స్, మనకి ఎంత చిన్నగా కావాలంటే చిన్నగా, ఇలా పెద్ద కావాలంటే పెద్దగా మురుకులు అయితే చేసేసుకోవచ్చండి. ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అండి. చూడండి, ఆయిల్ కూడా కొద్దిగా వేడైంది. ఇప్పుడైతే చిన్నగా ఒక్కొక్కటి ఫ్రెండ్స్ మురుకులు అయితే ఇలా చిన్నగా ఎంత బాగా చేసేసుకున్నానో. ఇక్కడ ఆయిల్ కూడా వేడైందండి. ఒక్కొక్కటిగా వేసుకోవాలి చిన్నగా. చూడండి ఫ్రెండ్స్, ఇవి చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మనమైతే వేసేటప్పుడు జాగ్రత్తగా వేయాలి, లేకుంటే విరిగిపోతాయండి. షేప్ అనేది రాదు మనకు రౌండ్గా. చూసారా, ఈ మురుకులు అయితే మనము ఇవి చిన్న మంట మీద పెట్టాలండి. ఆల్రెడీ అప్పుడే మనకు కాలితే అప్పుడే సౌండ్ అయితే వచ్చేస్తుందండి. మనకైతే కాలలేదు కొద్దిగా. చూడండి ఫ్రెండ్స్, మనకు ఎలా కావాలంటే అలా అయితే ఇవి వేసేసుకోవచ్చండి. చూసారా, ఇక్కడ ఒక షేప్ అంటూ ఉండదు. క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే వారం వరకు నిల్వ ఉంటాయండి. ఇవైతే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, టూర్కి అలా వెళ్ళినప్పుడు కూడా తీసుకెళ్ళచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవి తీసిద్దాము. చూసారా, ఇవైతే రౌండ్గా వచ్చాయి. ఇలా ఒక గిన్నెలో వేసుకున్నామంటే మనం చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే చేసేసుకున్నాం కదా. మిగతా కూడా ఇలానే చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే మురుకులు అయితే రెడీ. చూసారా సౌండ్ అయితే ఎలా వస్తుందో, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారు. చూడండి ఫ్రెండ్స్, మిగిలిన అన్నంతో నేనైతే ఇలా మురుకులు అయితే చేశానండి. మీరైతే ఏం చేస్తారో చిన్న కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్.